Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మాయని తీసుకుని వచ్చి బాబుకి ఈ కుటుంబానికి ఎటువంటి ఏ సంబంధం లేదని నిరూపించిన కావ్య, షాక్లో అపర్ణ. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు మాయ ఎక్కడుందో కావ్యకి అసలు ఎలా తెలిసింది, నిజంగానే అసలు సుభాష్తో కలిసి ప్లాన్ చేసి మరి సుభాష్ని అడ్డంగా ఇరికించాలని చెప్పేసి మాయతో కలిసి రుద్రానియే ఈ ప్లాన్ చేయించిందా, అసలు సీరియల్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే సుభాష్ రాజ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. డాడ్ అసలు ఏం జరుగుతుంది, కళావతి ఎందుకు అసలు ఆ విధంగా మాట్లాడింది అని చెప్పేసి రాజ్ అనడంతో, చూడు రాజ్, నీకు ఒక నిజం తెలియ, మనం ఏదైతే నిజాన్ని దాచిపెట్టామో ఎవరికి కూడా తెలియకూడదని చెప్పేసి అనుకున్నామో ఆ నిజం కావ్యకు తెలిసిపోయింది రాజ్ అని చెప్పేసి సుభాష్ చెప్పడంతో రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడు రాజ్, కావ్య చాలా తెలివిగా ప్రవర్తించింది, నిజం తనకు తెలిసినా సరే తెలియకుండా మీ అమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా తెలివిగా ప్రవర్తించి మీ అమ్మ ఇంట్లోనే ఉండేలాగా చేసింది కావ్య. కావ్య లాంటి అమ్మాయి నీకు భార్యగా దొరకడం నువ్వు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం రా నాన్న అని చెప్పేసి అంటూ కావ్య పట్ల రాజ్ ముందైతే పొగుడుతూ ఉంటాడు సుభాష్ అయితే. సుభాష్ చెప్పిన మాటల ద్వారా రాజ్ అయితే రియలైజ్ అవుతాడు. ఇక కావ్య తన భార్యగా దొరకడం తన అదృష్టం అని చెప్పేసి కావ్య పట్ల కొంచెం ప్రేమ అయితే పొంగుకొస్తుంది రాజ్కైతే. ఇదంతా కూడా ఇలా జరుగుతూ ఉండగా అప్పు అయితే కావ్యకైతే కాల్ చేస్తుంది. అప్పుకు జరిగిన అప్పుకు తెలిసిన నిజమైతే కావ్యకు చెప్పడంతో కావ్య అయితే చాలా సంతోషిస్తుంది. తర్వాత కావ్య అయితే సుభాష్ మాయకు తెలుసు కాబట్టి మాయ ఎక్కడుందో సుభాష్కి తెలుసు కాబట్టి మాయకు సంబంధించిన అడ్రస్, తన ఫోన్ నెంబర్ అన్ని కూడా సుభాష్ అయితే కావ్యకైతే చెప్పడం జరుగుతుంది. అడ్రస్ తీసుకుని కావ్య అయితే మొత్తానికి మాయ దగ్గరికి అయితే చేరుకుంటుంది. మాయ దగ్గరికి వెళ్ళినటువంటి కావ్య అయితే మాయతో, చూడండి సుభాష్ గారు మిమ్మల్ని ఆ ఇంటికి తిరిగి తీసుకుని రమ్మన్నారు, మళ్ళీ ఆ ఇంటి కోడలిగా అందరి ముందు చెప్పబోతున్నారు, ఆయనకి ఎందుకంటే వేరే దారి ఇంకొకటి లేదు అని చెప్పేసి కావ్య అయితే మాయతో చెప్తూ ఉంటుంది. మాయ అయితే కావ్య మాటల ద్వారా నిజంగానే సుభాష్ తన్ని భార్యగా అంగీకరించి ఇంటి కోడలిగా ఇంటికి రమ్మన్నాడేమో అని చెప్పేసి అనుకుని మాయ అయితే ఇక కావ్యతో బయలుదేరి ఇంటికైతే వచ్చేస్తుంది. కావ్యతో పాటు కలిసి వచ్చిన మాయను చూసి సుభాష్ రాజ్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే మాయని తీసుకుని అపర్ణ దగ్గరకు వెళ్ళి, చూడండి అత్తయ్య, ఈ బిడ్డకు తల్లి ఎవరో కాదు, బిడ్డకు తల్లి ఇదిగో ఈవిడే, ఆమె పేరు మాయా. మావయ్య దగ్గర ఇంతలో మాయను చూసిన ప్రకాష్ అయితే ఈయన అన్నయ్య దగ్గర సెక్రటరీగా వర్క్ చేసిన అమ్మాయి కదా అని చెప్పేసి ప్రకాష్ అయితే చెప్తూ ఉంటాడు. మావయ్య గారు మీకు బాగానే గుర్తుంది, మీరు చెప్పినట్లుగానే మావయ్య గారి దగ్గర ఏమో పర్సనల్ సెక్రటరీగా వర్క్ చేసింది, బాబుకు తల్లి ఆమె, కాకపోతే ఈ బాబుకు తండ్రి నా భర్త కాదు మావయ్య గారు అని చెప్పేసి అంటూ కావ్య అయితే అసలు నిజాన్ని బయటికి చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ స్టన్ అయిపోతారు. ఆ మాట విని అపర్ణ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది.
ఇంతలో కుప్పకూలిపోయిన అపర్ణ అయితే పైకి లేపి, చూడండి అత్తయ్య గారు, మీరు కూల్ అవ్వాలి, మీకు ఇంకా కొన్ని నిమిషాలు తెలియాలి. వెంటనే కావ్య అయితే అందరూ చూస్తూ ఉండంగానే మాయ దగ్గరికి వెళ్ళి ఈ బాబుకు తండ్రి నిజంగానే మావయ్య గారేనే అని చెప్పేసి నిలదీస్తుంది. అవును, ఈయనే నా బిడ్డకు తండ్రి. విషయాన్ని మీడియా అందరి ముందు చెప్పవద్దని ఆయన కొడుకు రాజ్ అయితే దగ్గర నుంచి ఆ బిడ్డను తీసుకుని ముందు ఈ బిడ్డను దిగ్గురాలు వారి ఇంటి వారసుడిగా చేస్తాను, తర్వాత నిదానంగా మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని చెప్పేసి ఆయన చెప్పాడు. కానీ నేను ఆ బిడ్డని రాజుతో పాటు కలిసి పంపించాను అని అంటూ మాయ అయితే చెప్పుకొస్తూ ఉంటుంది. ఆ మాటలు విని దుగ్గిరాల వారి కుటుంబం మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే అపర్ణ అయితే సుభాష్ దగ్గరికి వెళ్ళి నన్ను అసలు ఇంత మోసం చేస్తారని చెప్పేసి అంటూ అపర్ణ అయితే చాలా కుమిలిపోతూ ఉంటుంది. రాజ్ చేసిన త్యాగాన్ని నేను అసలు గుర్తించలేకపోయాను అని అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక వెంటనే కావ్య అయితే, చూడండి అత్తయ్య గారు, మీరు అసలు అంత బాధపడవద్దు, ఎందుకంటే మావయ్య గారు కూడా ఈ బిడ్డకు తండ్రి కానే కారు, అసలు ఈ కుటుంబానికి ఈ బిడ్డకి అసలు సంబంధమే లేదు అని అంటూ కావ్య చెప్పడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే కావ్య అన్న మాటలకు మాయ అయితే కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఏంటి కావ్య, నువ్వు అసలేం మాట్లాడుతున్నావు? ఆయన నన్ను ఇక్కడికి తీసుకుని రమ్మన్నారు, ఇంటి కోడలుగా అందరికీ కూడా పరిచయం చేస్తానని చెప్పేసి అన్నారనే కదా నువ్వు నాతో అన్నావు, అందుకనే కదా నేను ఇక్కడికి వచ్చింది. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బిడ్డకి అసలు ఈ కుటుంబానికి సంబంధమే లేదు అని చెప్పేసి అంటున్నావేంటి? ఇప్పుడే నేను అసలు పోలీసులకు ఫోన్ చేస్తాను, మీడియాని పిలిపిస్తాను, ఇప్పుడే నేను అసలు మీ కుటుంబం పరువు మొత్తం కూడా రోడ్డుకి ఇచ్చేస్తానని చెప్పేసి మాయ అయితే కోపం తరుస్తూ ఉంటుంది. మాయ, నువ్వేం చేస్తావో చేసుకో, ఎవరిని పిలిపిస్తావో పిలిపించుకో, బిడ్డకి సంబంధించి నీకు సంబంధించి డిఎన్ఏ టెస్ట్ నేను అందరి ముందు కూడా బయట పెడతాను, నువ్వు పోలీసులే కదా ముందు పిలిపించాలని చెప్పేసి అనుకున్నావు, చూడు వాళ్ళు కూడా వచ్చారని చెప్పేసి అంటూ కావ్య అయితే మాయకైతే షాక్ ఇస్తుంది. అక్కడే ఉన్న పోలీసులను అలాగే ఎదురుగా ఉన్న డిఎన్ఏ టెస్ట్ చూసి స్టన్ అయిపోతుంది మాయ. వెంటనే మాయ చేసేదేమీ లేక నన్ను క్షమించండి, ఈ బిడ్డకి మీకు అసలు ఏమీ సంబంధం లేదు, కాకపోతే అసలు నిజం ఏం జరిగిందంటే మీతో పాటు ప్రాజెక్టులో పోటీ పడిన చక్రవర్తి గారు ఈ నాటకం ఆడమన్నారు, ఇప్పుడు మీరు ప్రాజెక్టు నుంచి తప్పించుకుంటారని చెప్పేసి డబ్బులు ఇచ్చి ఈ విధంగా ప్లాన్ చెప్పారు, అందుకని నేను ఇలా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. బిడ్డను తీసుకుని వచ్చి మీ బిడ్డ అని చెప్పేసి అంటూ నేను ఆ విధంగా చేశానని చెప్పేసి అంటూ మాయ అయితే అసలు నిజాన్ని బయట పెట్టేస్తుంది. దాంతో రాజు అయితే నిజం బయటపడడంతో చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఎవరికి రాని ఆలోచనతో నువ్వు అసలు నా కుటుంబాన్ని ముందుండి మరీ ఎప్పుడు కూడా రక్షిస్తూ వస్తున్నావు కళావతి, కుటుంబాన్ని రక్షించి ఈ రోజు దిగ్గురాలు వారి ఇంటి పరువుని మరోసారి కాపాడావు అని అంటూ చాలా ప్రేమగా రాజు అయితే కళావతిని అయితే కౌగిలించుకుని thanks చెప్తాడు. వెంటనే అపర్ణ కూడా కావ్య దగ్గరికి వచ్చి, చూడమ్మా, ఇన్ని రోజులు నేను అసలు ఇంటి కోడలిగా కదా కనీసం కుటుంబ సభ్యురాలుగా కూడా చూడలేదు, నువ్వు మాత్రం నా కుటుంబాన్ని అలానే నా కాపురాన్ని కాపాడటానికి ఎంతగానో కష్టపడ్డావు, ఈ రోజు నా కాపురాన్ని నిలబెట్టావు, నాకు చాలా సంతోషంగా ఉంది, రుణాన్ని నేను అసలు ఎప్పుడూ తీర్చుకోలేనమ్మా అని చెప్పేసి అంటూ కావ్యాన్ని అయితే కోడలిగా అంగీకరిస్తుంది అపర్ణ అయితే. నేను అసలు మీరు ఇంట్లో నుంచి ఎక్కడ వెళ్ళిపోతారేమో అని వెళ్ళకూడదని నేను మీతో అంత దురుసుగా మాట్లాడి మిమ్మల్ని రెచ్చగొట్టాను, నన్ను క్షమించండి అత్తయ్య అని చెప్పేసి అంటూ కావ్య అయితే అంటుంది. వెంటనే ఇంద్రాదేవి కూడా అక్కడికి వచ్చి, చూడమ్మా కావ్య, నువ్వు చాలా మంచి పనే చేసావు, ఇలాంటి అమ్మాయి ప్రతి ఇంటికి కూడా కోడలిగా వెళ్ళాలి అని చెప్పేసి అంటుంది. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్మణి సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే బ్రహ్మణి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మీరు డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.